డబ్బుకెందుకు తొందర? డబ్బుకెందుకు తొందర? డబ్బుకెందుకు తొందర?
ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు చేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్.
This time ఏప్రిల్లో ఎలక్షన్ ఉంది, టెంటేటివ్లీ ఏప్రిల్లో ఎలక్షన్ ఉంది. సో నాకు మొత్తం కోవూర్ కాన్స్టిట్యుయెన్సీలో హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ కావాలి. సరే, సో ఇది మా నా అపీల్ ఉంది with all the students, all the government staff, officials. ఈ కైండ్లీ మీరు ఎంకరేజ్ చేయాలి. ఠీక్ హై, మీరు హౌస్ టు హౌస్ వెళ్ళండి. ఠీక్ హై, మీరు ఎంకరేజ్ చేయాలి the senior సిటిజన్లో, ఠీక్ high, young voters eighteen twenty one age గ్రూప్లో, ఠీక్ హై, తర్వాత థర్డ్ జెండర్, ట్రాన్స్జెండర్ ఓటర్స్ ఉంది. సో ఇది బేసికలీ ఫోకస్ గ్రూప్ ఉంది. ఠీక్ హై, సో మీరు దయచేసి అందరికీ ప్లీజ్ ఎంకరేజ్ చేయాలి all these voting groups and all the best. And I congratulate Tahsildar, our municipal commissioner, other A E R Os staff for this good program, teachers and our uh, students, most important, Anganwadi workers, everyone who is here for this good program. All the best, all the best for future. Thank you.